హాయ్ మామ, అందరికి సంస్కారంతో నమస్కారం. పార్ట్ 2 కి స్వాగతం.
ఇంకా
పార్ట్ 1 వీడియోలో చెరువులు ఆగటం వరకే చూపించాను. ఈ పార్ట్ 2 వీడియోలో చెరువులోంచి రొయ్యి గట్టు మీదకి ఎలా వేస్తాం, కాటా ఎలా పెడతాం, సరుకు ఐస్ బాక్స్ లోకి ఎలా వేస్తాం అనేది పూర్తిగా చూపించేస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. లైక్ కొట్టడం మర్చిపోయినట్టు కొట్టేమాయో. సరుకు లాగిన తర్వాత ఇలా గుంట అయితే వేసుకుంటాం అనమాట. అసలు ఈ సరుకు మొత్తాన్ని ఇలా దగ్గర కొట్టడాన్ని గుంట అయితే అంటారు. ఇలా గుంటు దగ్గర కొట్టేసి వెనకాల మనుషుల అవసరం లేకుండా ఇలా రెండు గెళ్ళైతే పాతుకుని ఆ గెళ్ళకి వల అయితే తగిలించేసి ఈ వలలో ఉన్న రొయ్యలన్నీ కూడా చచ్చిపోయేంత వరకు కూడా ఇలాగే ఉంచుతాం అనమాట. ఇంకా ఈ రొయ్యలు చచ్చిపోయే గ్యాప్ లో ఓనర్ గారు తెచ్చిన ఇప్పుడు వాల్ చేసి ఇంకా యుద్ధానికి అయితే సిద్ధమైపోతాం. ఇంకా రొయ్యల గుంట్లో దిగి సరుకు కొట్టే ముందైతే కాళ్ళకైతే రెండు షూలు అయితే వేసుకుంటాం. అయ్యానమాట మ్యాథ్ సంచులు అనమాట అవి. ఈ కాళ్ళకి మ్యాథ్ సంచులు లేకుండా ఈ రొయ్యల గుంట్లో దిగినట్టయితే 100 గేదె ఇంజక్షన్లు ఒకసారిగా పొడిపించుకున్నట్టే. కనిపిస్తున్న విధంగా నెట్లయితే కింద అయితే పరుచుకుని గట్టు మీదకి తీసుకొచ్చిన రొయ్యలన్నింటినీ కూడా ఇలా నీట్ గా చెత్త అనేది లేకుండా, డీసీ ముక్కలు లేకుండా, డీసీ ముక్కలు అంటే చచ్చిపోయి రొయ్యలు ఎర్రగా ఉంటాయి కదా, వాటిని డీసీ ముక్కలు అనేది అంటారు. చనిపోయిన రొయ్యకి కాళ్ళు లేకపోయినా సరే ప్యాకింగ్ అయితే వెళ్ళదు, వాటిని అయితే పక్కకైతే తీసేస్తారు. అవి అయితే తక్కువ రేట్ అయితే పడతాయి అనమాట. లోకల్లో ఉన్న మార్కెట్ కి అయితే తీసుకెళ్తారు వాటిని. అందుకని మేము వీటిని అన్నింటినీ కూడా గ్రేడింగ్ చేయాల్సి అయితే ఉంటది. నీట్ గా రొయ్యలన్నింటినీ నీట్ గా గ్రేడింగ్ చేసేసిన తర్వాత ఇలా కాటా పెట్టడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇలా కాటా పెట్టిన తర్వాత ఇంకా డైరెక్ట్ బాక్స్ లోకి అయితే లోడింగ్ అయితే చేసుకుంటారు. చెరువు లాగడం ఒకసారి అయితే చూపించాను కదా, సేమ్ అదే ప్రాసెస్ ప్రతి చెరువుకి కూడా 4 సార్లు అయితే లాగుతాము. 1-2 సార్లు కాదు, 4 సార్లు అయితే లాగుతాము. మాక్సిమం మొదటిసారి లాగినప్పటికే మొత్తం చెరువులో రొయ్యలన్నీ కూడా వచ్చేస్తాయి. అయినా సరే టోటల్ 4 సార్లు అయితే కంపల్సరీ లాగుతాము. ఎందుకంటే 20 కేజీలు వచ్చినా 30 కేజీలు వచ్చినా రైతుకైతే డబ్బులు కలుస్తాయి. ఎందుకంటే నెక్స్ట్ డే లాగినా సరే దాని ప్రైస్ రేట్ అయితే తగ్గిపోతుంది. అన్నింటికంటే మెయిన్ ప్రాసెస్ వచ్చేసి రొయ్యి కౌంటింగ్ అయితే వేసుకుంటారు. రైతు కష్టపడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కాలంటే మొత్తం ఆ కౌంటింగ్ ప్రాసెస్ మీదే బేస్ అయి ఉంటది. దురదృష్టవశాత్తు నేను ఆ కౌంటింగ్ వీడియో అయితే తీయలేకపోయాను. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఎలా కౌంట్ చేస్తారు ఏంటని మీకు అయితే క్లియర్ గా అయితే చూపించేస్తాను. ఇది వచ్చేసి మిగతా 3 సార్లు చెరువులో అయితే వచ్చిన సరుకు. మీకు ముందే చెప్పాను కదా, ఫస్ట్ సారి లాగినప్పుడు 80% రొయ్యలన్నీ కూడా వచ్చేస్తాయి. కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయినాయి, ప్రాపర్ గా అయితే మీకు చూపించలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్ గా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి నెక్స్ట్ వీడియో మీరు చూడాలనుకుంటే ఒక ఫాలో, ఒక సబ్స్క్రైబ్ కొట్టేయచ్చు కదా మామ. ఈ రోజుకి ఈ వీడియో అంతే. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, good bye, tata, see you, జై హింద్.